కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. chevireddy గట్టిగా బుక్ అయ్యాడు, దొరికిపోయిన పిఏలు. విషయం ఏంటి అంటే chevireddy bhaskar reddy ఆయన ఈ లిక్కర్ కుంభకోణంలో ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో అప్పటి నుంచి కూడా చిందులు దొక్కుతూ ఉన్నారు. ప్రధానంగా నాకే పాపం తెలియదు, నన్ను కావాలని ఇరికిచ్చారు, కక్షపూరిత ధోరణితో ఉన్నారు అని చెప్పేసి అన్నారు. ఈరోజు ఏంటి అంటే chevireddy bhaskar reddy పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో పోలీస్ కస్టడీకి తీసుకున్నారు కదా, ఇవాళ కూడా ఆయన్ని ఆ కార్యాలయంలోకి తరలించేటప్పుడు ఇదే చిందులు మరలా, నన్ను ఇట్లా కావాలని చేస్తారా, అలా చేస్తారా, ఇలా చేస్తారా, భగవంతుడు ఉన్నాడు, పైన దేవుడు ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉంటాడు అని చెప్పేసి అంటున్నారు. రైట్, కరెక్టే, దేవుడు ఉన్నాడు, ఇవన్నీ చూశాడు కాబట్టే గత ప్రభుత్వ హయాంలో వీళ్ళు ఏమేం చేశారు అని చెప్పేసి ఇవాళ దానికి ప్రతిఫలం అనుభవిస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే కొత్త ట్విస్ట్ ఏంటి అంటే ఆయనకు సంబంధించిన ఇద్దరు పిఎల్ని నిన్న సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళు ఎక్కడ దొరికారో తెలుసా? మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఉన్నారు. పైగా వీళ్ళు ఎలా ఎస్కేప్ అయ్యారు ఏంటి అంటే సదరు chevireddy bhaskar reddy గారే చెప్పారు, మీరు అబ్స్కాండ్ అయిపోండి, ఏంటి ఎక్కడున్నారో ఏం తెలియదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసుకోండి అని చెప్పేసి ఈయన సలహాలు ఇచ్చారు. ఆ మేరకు వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చేస్తున్న కార్యకలాపాలు ఏంటో తెలుసా? ఆశ్చర్యపోతారు. వీళ్ళు భలే పుణ్యకార్యాలు చేశారని వీళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా రోజుకొక చోటుకు మారుతూ ఉన్నారు. ఫోన్లు స్విచ్ ఆఫ్, ఫోన్లు పనిచేయట్లేదు కదా. పైగా వీళ్ళు ఇంకా ఎక్కడ అనుమానాలు లేవనెత్తకుండా, ఎక్కడ దొరికిపోవడానికి అవకాశాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఏమో కానీ గుళ్ళకి వెళ్తున్నారండి. రోజు ఒక్కొక్క గుళ్ళు గోపురాలు ఇది తిరుగుతూ ఉండారనమాట. ఇది తిరుగుతూ ఉన్నారు. పైగా ఇప్పుడు ఎక్కడ కూడా ఏటీఎం ట్రాన్సాక్షన్స్ కానీ గూగుల్ పేలు, ఫోన్పేలు, ఫోన్లు అంటే స్విచ్ ఆఫ్, కనీసం ఏటీఎం కూడా యూజ్ చేయలే. చూడండి, ఏటీఎంలో డ్రా చేస్తే మళ్ళీ ఆ మెషిన్ ఎక్కడుంది ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ బయటకు వస్తాయి కదా. సో ఇవన్నీ లేకుండా జాగ్రత్త పడ్డారు. సో మరి వీళ్ళ ఖర్చులు ఎలాగా అంటే, తీసుకున్నాక మనం లిక్కర్లో అంతా లిక్విడ్ క్యాషే కదా, ఆ క్యాష్లో కొంత మొత్తాన్ని ఇచ్చారట, అవి తీసుకెళ్ళి ఖర్చు పెట్టుకుంటున్నారు. సో ఇంతకాలం ఖర్చు పెట్టుకున్నారు, అయిపోయింది. అక్కడ వచ్చింది తిప్పలు. అయిపోయేసరికి ఏం చేయాలో తెలియలే. ఇంతకు దొరికిన ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఒకరు బాలాజీ కుమార్ యాదవ్, రెండు నవీన్ కృష్ణ. ఈ బాలాజీ కుమార్ యాదవ్ అనే వ్యక్తి మొదట్లో తుడాలో పనిచేసేవాడు. ఆ తర్వాత అక్కడ నుంచి ఏపీఎస్ డిసిఎల్, అదేనండి బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్, దాంట్లోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇక అక్కడ నుంచి chevireddy bhaskar reddy గారి చేతుల్లోనే ఉన్నాడు. ఇక ఆయన ఏం చెప్తే అది, ఇక ఆయనే సర్వం. ఇది ఒక ఎత్తు. ఇక ఈ నవీన్ కృష్ణ ఈయన చూస్తే డైరెక్ట్గా chevireddy bhaskar reddy గారి పిఏ.
సో వీళ్ళిద్దరూ ఆ రకంగా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ఎక్కడ ఎటువంటి అవకాశాలు లేకుండా రోజుకో ప్లేస్ మారుతా గడుపుతూ ఉన్నారు. సో ఆ లిక్విడ్ క్యాష్ కాస్త అయిపోయిందట. ఏం చేయాలి మరలా? ఇక ఈ బాలాజీ కుమార్ యాదవ్ ఉన్నాడు కదా, అతను వాళ్ళ నాన్నగారికి కాల్ చేశాడంట. నాన్నగారు ఇట్లా క్యాష్ అయిపోయినాయి, మరి ఏం చేయమంటారు అని అంటే ఇక ఆటోమేటిక్గా ఆయన వేరే వాళ్ళకి క్యాష్ ఇచ్చి పంపించాడంట. సో ఈ విధంగా ఈ నెట్వర్క్లు ఏంటి అసలు ఆల్రెడీ నిఘా పెట్టుంది కదా, వీళ్ళు పారిపోయారు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు ఏంటి అని చెప్పేసి. సో మరి ఆయన ఆ ఫోన్ కాల్ ద్వారా వాళ్ళ నాన్నగారికి కన్వే చేశాడు కదా, సో వాటి ద్వారా ట్రేస్ అవుట్ చేశారు. అట్లాగే ఈ ఎవరైతే ఇక్కడ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఇక్కడ నుంచి డబ్బులు తీసుకెళ్తానికి వాళ్ళని మీట్ అవ్వడానికి ఇదంతా జరిగింది కదా. మొత్తానికి ఇదంతా పట్టుకున్న తర్వాత ఇండోర్లో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు నిన్న. ఇండోర్లో అదుపులోకి తీసుకొని ఆ తర్వాత అక్కడ లోకల్ కోర్టులో హాజరుపరిచి ఇక ఆ తర్వాత ఇక్కడికి తీసుకురాబోతున్నారు విజయవాడకి. ఇది పరిస్థితి. సో ఇప్పుడు వాళ్ళు ఎటువంటి సమాచారం ఇవ్వబోతున్నారు? సో మరి ఆ పిఎల్ ఎందుకు పారిపోయారు? సరే వీళ్ళు ఏ తప్పు చేయలేదండి, నిజంగానే chevireddy bhaskar reddy గారు చెబుతున్నట్టుగా భగవంతుడు అన్నీ చూసుకుంటాడు, మేము ఏ పాపం ఎరగమన్నప్పుడు మరి ఎందుకు పారిపోవాలి వీళ్ళు? ఎందుకు పారిపోతున్నారు? సరే ముందస్తు బెయిల్ అదనంటే అరెస్ట్ చేయకుండా ఉండడం కోసం తెచ్చుకోవచ్చు, కానీ పారిపోవాల్సిన అవసరం ఏంటి? డైరెక్ట్ రండి అరెస్ట్ చేసుకోండి మేము నిరూపించుకుంటామని చెప్పేసి అనొచ్చు కదా. అలా చేయట్లా. అబ్స్కాండు, ఫోన్లు స్విచ్ ఆఫ్. ఎందుకు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తున్నట్టు? మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి. పైగా ఇక్కడ మాత్రం గట్టిగా అరుపులు కేకలు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారా ఏంటి అని. అయితే వీళ్ళ అరుపులకి కారణం ఏమై ఉంటుంది అంటారా చెప్పండి? ఇక్కడ క్లియర్ కట్గా ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆ ముడుపులు ఉన్నాయి సార్ డబ్బులు, ఆ డబ్బులు అనేవి ఎక్కడ దొరకట్లా. ఇప్పుడు ఎక్కడికక్కడ తరలించేశారు క్లియర్ కట్టు. సో లిక్విడ్ క్యాష్తో వీళ్ళని పట్టుకోవడానికి అయితే అవకాశం లేదు. సో ఇంకేదైనా అవకాశం ఉంటే ఈ వీళ్ళు అప్రూవర్గా మారి సమాధానం చెప్పాలి, లేదా ఆ టెక్నికల్ ఎవిడెన్సెస్ వీళ్ళ ఫోన్ సిగ్నల్ ట్రై చేసి అక్కడ మీరు ఏం చేస్తున్నారు, ఏం పని, తాడేపల్లి నుంచి తిరుపతి, అవి పైగా ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ ఈ ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తి ఇతను ఏం చేశాడు, అక్కడ లిక్విడ్ క్యాష్ ఎంతవరకు ఉండేది, ఇక అవన్నీ గతంలో జరిగిపోయినాయి చెప్పాల్సిందే తప్ప రెడ్ హ్యాండెడ్గా క్యాష్ పరంగా మాత్రం దొరికే అవకాశాలు లేవు. అందుగురించే chevireddy bhaskar reddy అంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే నేను కొంతమంది దగ్గర అభిప్రాయాలు తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు తెలియజేసింది అదే, వీళ్ళు లిక్విడ్ క్యాష్ ఎక్కడా దొరకకుండా జాగ్రత్త పడ్డారు. సో ఎక్కడికక్కడ తరలించేశారు, అది విదేశాలకు తరలించారా, ఎక్కడికి తరలించారు. నాకు ఇంకో వ్యక్తి కూడా చెప్పాడు, అతను ఏమన్నాడంటే శ్రీలంకకి మనీ, శ్రీలంక సుమారుగా 300 కోట్లు అక్కడ నుంచి ఇటు వచ్చినాయండి ఎలక్షన్ మూమెంట్లో. అలాగే తమిళనాడు నుంచి ఒక 600 కోట్లు వచ్చినాయి అట. సో మరి దుబాయ్ నుంచి ఇంకెంతో వచ్చినాయి అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా వీళ్ళు అక్కడికి వెళ్ళి హవాలా ద్వారా జరిపేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇటు తప్పి ఇటు ఇదంతా జరుగుతుందంట. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎలక్షన్స్లో దాదాపుగా 80% డబ్బు ఆ లిక్కర్ కుంభకోణంలో సంపాదించిండేదంట ఆ లిక్కర్లో చేసినవి, ఆ అవినీతి అక్రమాలు చేసినవి. సో ఇదంతా చేశారని చెప్పేసి అంటున్నారు. కానీ ఇంతవరకు నిరూపణ కాలేదు. ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. ఛార్జ్షీట్ ఫైల్ అయితే కానీ దీని మీద ఒక నిర్ణయానికి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఛార్జ్షీట్ ఫైల్ చేస్తున్నట్టు చాలా జాగ్రత్తగా చేయాలి. ఆషామాషిగా ఏది పడితే అది ఎంటర్ చేశారనుకోండి, కోర్టు మామూలుగా చివాట్లు పెడుతుంది సదరు పోలీస్ అధికారుల పైన. సో అందు గురించి వీళ్ళు ప్రాపర్గా ఎవిడెన్సెస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఆ తర్వాత ఛార్జ్షీట్ నమోదు చేస్తారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు chevireddy bhaskar reddy విపరీతంగా మరి అదేంటి ఇదేంటి నేనెందుకు నాకేం సంబంధం అది ఇది అని చెప్పేసి అరుస్తూ ఉన్నారు. సో దీనికి మరి సిట్ అధికారులు ఏం చెబుతారు? పైగా వీళ్ళు చెబుతున్నది ఏంటి, డైరెక్ట్గా మమ్మల్ని బెదిరించేసి కావాల్సి అనుకున్నట్లుగా వీళ్ళు మ్యాటర్ ఆయన చేసుకుని సంతకం పెట్టించేసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంత అమాయకులు ఉంటారా? ఎలా పడితే అలా సంతకాలు చేసి కనీసం మేజిస్ట్రేట్ ముందు చెప్పరా? అప్పుడు బయట పెట్టినప్పుడు ఇదిగోండి నన్ను ఇట్లా బెదిరించారు ఇది చేశారంటే మేజిస్ట్రేట్ ముందు చెప్తే ఏమవుతుంది? ఆ వాంగ్మూలం అక్కడ ఇచ్చేసారనుకోండి, అప్పుడు మేజిస్ట్రేట్ గారు మామూలుగా ఇస్తారా డోసు వాళ్ళకి, పోలీస్ అధికారులకు కానీ ఎవరికైనా సరే? సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోకుండా మరి ఎలా మాట్లాడుతున్నారంటారు వీళ్ళు? సో ఖచ్చితంగా ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా అని అంటే సరే అది ఎలా జరిగింది ఏంటి అనేది ఏంటంటే ఒక సాధారణ వ్యక్తిని, మద్యం సేవించే వ్యక్తిని అడగండి, ఎవరైనా సరే, ఏ ఊర్లో అయినా సరే, ఆంధ్రప్రదేశ్లో మీరు శ్రీకాకుళం దగ్గర నుంచి మొదలుపెట్టి అనంతపూర్ దాకా ఏ ప్రక్కనైనా ఏ జిల్లాలో ఏ మారుమూల ప్రాంతంకి వెళ్ళి అడగండి, 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా మద్యం ఎలా ఉండేది, రేట్లు ఏ విధంగా ఉండేవి, ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యానికి సంబంధించిన పరిస్థితి ఏంటి అని క్లియర్గా చెప్తారు. సో మరి అంటే ఏం చెప్తారు, ధరలు ఎక్కువగా ఉన్నాయి, నాణ్యత లేదు అని చెప్పేసి చెప్తారు కదా, అదొక్కటి సరిపోద్ది కదా. సో దాని తర్వాత నాణ్యత లేకపోవడానికి గల కారణం ఏంటి, ధరలు పెంచడానికి గల కారణం ఏంటి, ఆ పెంచిన ధరలు ఎక్కడికి పోయినాయి, ఎంత సేల్ చేశారు ఏంటి, మీరు అసలు గత ప్రభుత్వ హయాంలో లిక్విడ్ క్యాష్ పెట్టి కొన్నారా లేకపోతే యూపీఐ పేమెంట్ చేశారా అని చెప్పేసి అడిగితే తెలుస్తుందిగా. సో మరి ఆ లిక్విడ్ క్యాష్తో వచ్చినప్పుడు ఆ లిక్విడ్ క్యాష్ అంతా ఏమైపోయినాయి, ప్రభుత్వ లెక్కల్లో చూపించారా? ఇదిగో రాష్ట్ర ప్రభుత్వానికి లిక్కర్ ద్వారా ఎంత ఆదాయం వచ్చింది అని చెప్పేసి అక్కడ డిస్టిలరీస్లో ఎంత ప్రొడక్షన్ అయ్యింది, అది ఇది మొత్తం బేరేజ్ వేసుకుంటే కరెక్టే అని చెప్పేసి లెక్క టాలీ అవుతుందిగా. మరి ఇవన్నీ ఎందుకు అడగట్లా, ఎందుకు ప్రశ్నించట్లా? కావాలంటే మీరు లెక్కలు చెక్ చేసుకోండి, ఏపీఎస్పీ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ దగ్గరికి వెళ్ళండి, మొత్తం డేటా తీయండి, ఏ రోజు ఎంత ప్రొడక్షన్ ఉంది ఏంటి, ఎంత రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అంటే రాష్ట్ర ప్రభుత్వం కదా నిర్ణయం తీసుకున్నప్పుడు డైరెక్ట్గా దుకాణాలు నిర్వహించేది అని చెప్పేసి. సో ఆ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గరికి ఎంత వెళ్ళింది, ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి ఆ షాప్స్ దగ్గరికి ఎంత డెలివరీ అయ్యింది, ఎంత స్టాకు ఏంటి, ఇదంతా డీటెయిల్స్ తీయండి.
అవి లేవు, ఎక్కడ ఏం ఉండవు. కానీ అసలు ఏమీ చేయలేదు, మాకే పాపం ఎరగదు అని మాత్రం చెబుతూ ఉన్నారు అని చెప్పేసి వీళ్ళు చెబుతున్న వ్యాఖ్యలను బట్టి రాజకీయ విశ్లేషకులు సైతం షాక్ అవుతున్నారు. సో ఎంత గట్టిగా ఎలా మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి పక్కన జరుగుతుంది అని చెప్పేసి తేటతెల్లం అయిపోతా ఉంది. సిట్ అధికారులు పదే పదే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. రాజకేశ్ రెడ్డి ఏం చేశాడు, ధనుంజయ రెడ్డి ఏం చేశాడు, బాలాజీ గోవిందప్ప ఏం చేశాడు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఏం చేశాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి పాత్ర ఏంటి, ఇలా ప్రతి ఒక్క అంశం ఉంది కదా. చాణక్య అంట, దిలీప్ అట, వీళ్ళందరూ డేటా ఉంది కదా. సో ఇప్పుడు తాజాగా వీళ్ళిద్దరిని ఎంటర్ చేసిన తర్వాత A11 వరకు వెళ్ళింది ఇప్పటివరకు. మొన్నదాకా A9, ఇప్పుడు A10, A11 అయ్యారు. సో ఇంకా ఎంతమంది జాయిన్ అవుతారో, అవసరమైతే ఛార్జ్ షీట్లో కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసే పరిస్థితి ఉంది. అక్యూజ్డ్ నెంబర్లు కూడా మారొచ్చంట. ఏమైనా పెద్ద తలకాయలు ఎంటర్ అయితే ఆ సీక్వెన్స్లో అది మరి ఎక్కడికి వెళ్తుందో తెలియదు. సో మరి ఇదంతా పెట్టుకొని లిక్కర్ స్కామే జరగలేదు అని చెప్పేసి అంటున్నారంటే అసలు చెవిరెడ్డి పేరే వినపడుతుంది. చెవిరెడ్డి పేరు ఎప్పుడైతే ఎంటర్ అయిందో, ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా రాజ్ కేసిరెడ్డి చేసిన దానికంటే కూడా చెవిరెడ్డి పాత్ర ఎక్కువగా ఉన్నట్లుగా ఉంది. డామినేటింగ్ రోల్ అయిపోయింది ఇక్కడ లిక్కర్ స్కామ్లో. సో కానీ ఆయన మాత్రం విపరీతంగా రివర్స్లోనే ఉంటున్నారు. ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీ కస్టడీకి ఇచ్చారు, 3 రోజుల కస్టడీ. ఆ 3 రోజుల కస్టడీలో ఏం జరగబోతుంది? ఖచ్చితంగా నాకు తెలిసి అయితే chevireddy bhaskar reddy అనే వ్యక్తి మహాముదురు. ఎట్లాగంటే ఏదైనా సరే అంత తొందరగా బెండ్ అయ్యే మనిషి అయితే కాదు. సో ఆయన నుంచి ఏమైనా సరే వాస్తవాలు రాబడతారంటే నాకు తెలిసి అయితే దాదాపుగా శూన్యమే. ఆయన పొరపాటును కూడా నాకేం తెలియదు, అసలు నన్ను అన్యాయం ఇరికిచ్చారు అనే మాట తప్పితే ఇంకేమీ చెప్పరు. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాల్సి వస్తే పోలీస్ కస్టడీకి ఈ పిఎల్ని తీసుకుంటే ఈ బాలాజీ కుమార్ యాదవ్ కావచ్చు, అలాగే నవీన్ కృష్ణ కావచ్చు, వీళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆల్రెడీ గన్మ్యాన్ గిరి వీళ్ళందరూ చెప్పారు. సో వారితో పాటుగా వీరి వ్యవహారం కూడా, వీరి పాత్ర ఏంటి, వీరు ఏ రోజులు చేశారు, వీళ్ళు ఎవరు గైడెన్స్లో పనిచేశారు, ఖచ్చితంగా వీళ్ళు అడుగు తీసి అడుగు పెట్టాలి అన్న chevireddy bhaskar reddy చెప్పకపోతే చెయ్యరు, దాంట్లో మొహమాటమే లేదు. సో ఈ తరుణంలో మరి ఏం జరగబోతుంది అనేది ఖచ్చితంగా ఒక విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆందోళనకరంగానే ఉంటుంది. ఇటీవల కూడా ఆయన కొంచెం నాకు గుండె పెయిన్ ఉంది, నొప్పి, గుండెపోటు వస్తుంది అన్నట్లుగా చెప్పుకొచ్చారు. సరే, దానికి దీనికి సంబంధం ఉన్నా లేకపోయినా ఆరోగ్య సమస్యలు ఏదైనా తలెత్తినా, సో ఎందుకు వస్తుంది అంటే ఏదైనా మానసిక వేదన. మానసిక వేదన ఏంటి? అక్రమంగా అరెస్ట్ చేశారనే ఆవేదన, లేకపోతే మన గుట్టంతా రట్టు అవుతుందని అని చెప్పేసి ఆవేదన చెందుతున్నారా? సో ఇదంతా కూడా ఇవాళ ఇప్పుడు ఈ 3 రోజులు పోలీస్ కస్టడీలో ఆయన ఏం చెప్తారు, ఆ తర్వాత ఈ దొరికిన పిఏలు ఏం చెప్పబోతారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చెవిరెడ్డి అడ్డంగా బుక్ అయినా కానీ ఇంకా బొకాయిస్తూ ఉండడం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.